అదేవిధంగా మనకు చదువులు, మంచి చదువుల పథకాలు రద్దు చేశారు. చదువుల పథకాలు పోయింది, నెంబర్ 3 జీవో పోయింది. ఆ తర్వాత మన భూములు కాపాడుకునే అధికారం మన చేతిలో ఉండింది. ఈ అధికారాన్ని Narendra Modi government, BJP government రద్దు చేసింది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటును ఆయుధంతో ఈ బీజేపీని మనం రద్దు చేయాలి. ఈ బీజేపీని మనం రద్దు చేయాలంటే ఏనుగు గుర్తుకు ఓటేయాలి.
రద్దు చేయాలి. ఓటేయాలి.
మన ఏనుగు గుర్తుకు ఓటేద్దామా?
వేద్దాం, ఓడిద్దాం.
బీజేపీ కూటమిని ఓడేద్దామా? మరి ఈరోజు మనం చాలా ర్యాలీలు చూస్తున్నాం. అదేం ర్యాలీలు అది? ఆ ర్యాలీలు ఏంటి? ఆంధ్ర ఒరిస్సా ప్రాంతం వాళ్ళకి వచ్చిన కిరాయి ర్యాలీలు, కిరాయి కోసం వచ్చిన
లకే రాజారావు గారి నాయకత్వం, లకే రాజారావు గారి నాయకత్వం, లకే రాజారావు గారి నాయకత్వం.
కిరాయి కోసం చేయడానికి వచ్చారు. అందుకాబట్టి ఆ పార్టీలు కూటమి వెనకాల ఉన్నది ఇక్కడ ఓటర్లు ర్యాలీ కాదు. కూటమి వాళ్ళతో కూటమి ఆధ్వర్యంలో జరిగిన ర్యాలీ ఇది కిరాయి ర్యాలీ, ఇది నోటు ర్యాలీ. కానీ బహుజన్ సమాజ్ పార్టీ ర్యాలీని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కడిది ఓటర్లు ర్యాలీ,
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ, జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ.
ఓటర్లు ర్యాలీ, ఓటు ర్యాలీ.
బహుజనులు ఏమంటున్నారు? బహుజనులు ఏమంటున్నారు? అగ్రవర్ణ పార్టీలు అంతం, అగ్రవర్ణ పార్టీలు అంతం.
అందుకే మిత్రులారా, నేను ఇవాళ ఎమ్మెల్యేగా ఎందుకు పోటీ చేస్తున్నానంటే రైతులు పండించిన పంటలకి ధరలు పెంచాలి. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు, నేను ఎమ్మెల్యేగా పదవీ కాలంలో ఉన్నంత కాలం ధరలు ఉండింది, అన్ని పంటల ధరలు ఉండేది. అందువల్ల రైతుల ఆదాయం పెరిగింది, ఆదాయం వచ్చే పంటలు వేసుకోగలిగారు, రైతులందరికీ ఆదాయం పెరిగింది. ఆ తర్వాత మంచి చదువులు ఉండింది, కార్పొరేట్ చదువులు కానీ కాన్వెంట్ చదువులు కానీ ఇవన్నీ పక్కగా అమలు చేసాం. ఇప్పుడు ఏమైంది? అది ఆ చదువులు పోయింది, ఆ చదువులు లేవు. జీవో నెంబర్ 3 పోయింది. జీవో నెంబర్ పోతే 100కి 100, జీవో నెంబర్ 3 ఉన్నప్పుడు 100కి 100 ఉద్యోగాలు మనకు ఉండింది. ఇప్పుడు ఆ జీవో పోవడం వల్ల మనకు ఉద్యోగాలు హలో మనకు ఉద్యోగాలు లేవు, భవిష్యత్తులో ఉద్యోగాలు రావు. అందుకాబట్టి ఈ సదుపాయాలన్నీ కూడా తేవడానికి కోసం, ఈ ప్రభుత్వాల్ని నిలదీయడం కోసం ఫలానా సదుపాయం కావాలని అడగడానికి కోసం, పంచాయతీ నిధులు ఇవ్వాలని అడగడానికి కోసం, ఎస్టీ కాంపోనెంట్ నిధులు అడగడానికి కోసం, ఐటీడీలకు డబ్బులు ఇమ్మని అడగడానికి కోసం, జీసీసీకి డబ్బులు ఇమ్మని అడగడానికి కోసం, మన ప్రాంతం అభివృద్ధికి చట్ట ప్రకారంగా ఏ నిధులైతే ఇవ్వవలసి ఉన్నదో ఆ నిధులను ఇవ్వాలని ప్రభుత్వాన్ని నిలదీయడానికి, జీవో నెంబర్ 3 అమలు చేయాలని అడగడానికి, అదేవిధంగా అడవులు, భూములు, మన గాలి, నేల కాపాడుకునే అధికారాలు తిరిగి పునరుద్ధరించాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని నిలదీయడానికి కోసమే నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మరి మిగతా వాళ్ళు ఎందుకు పోటీ చేస్తున్నారో,
బొంజాయి కొడుతున్నావా?
మీరు నిలదీయండి గ్రామాల్లోకి వచ్చినప్పుడు.
బొంజాయికి సపోర్ట్లు కొడుతున్నావా నన్ను?
మిత్రులారా, ఈరోజు వాళ్ళు నోట్ల కట్టలు పట్టుకొని, డబ్బు బస్తాలు పట్టుకొని గ్రామాలకు వస్తారు. ఆ డబ్బులు తీసుకోండి. అందుకే మనం అంటున్నాం కదా, డబ్బుని
డబ్బుని ఓడిద్దాం, గెలిపిద్దాం.
ఓడించాలి, ఓటుని గెలిపించాలి. ఆ విధంగా డబ్బును ఓడిస్తే బీజేపీ కూటమి ఓడిపోతుంది, వైసీపీ కూటమి కూడా ఓడిపోతుంది. ఈరోజు కోట్లు కోట్లు డబ్బులు దారి మళ్లించిన డబ్బులు డబ్బులు దాశారు. ఆ డబ్బులు కోట్లాది రూపాయల డబ్బులు పట్టుకొని మన గ్రామాలకు వస్తారు. ఆ డబ్బులు లాక్కోండి, ఆ డబ్బు మనది. అందుకే ఇప్పుడు మనం ర్యాలీలు విజయవంతం చేసిన విధంగా మనము పోలింగ్ బూత్లో మన ఓటు బలం పెంచుకోవడానికి కూడా మనం ర్యాలీలు చేయాలి. ఆ పోలింగ్ బూత్లో ఎన్ని గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఓటు కూడా మనకు ఓట్లు పెట్టెలో పడే విధంగా, ఏనుగు గుర్తుకు వేసే విధంగా మీరు ప్రజలకి చైతన్యవంతులు చేసి వాళ్ళకి నచ్చజెప్పి ఏనుగు గుర్తుకు ఓటు వేయించండి, బీజేపీ కూటమిని ఓడించాలని చెప్పేసి మరి ఈ విధంగా పనిచేస్తే మనం ఓడించగలుగుతాం. డబ్బును ఓడిస్తే ఖచ్చితంగా పార్టీలన్నీ ఓడిపోతాయి. డబ్బు లేకుండా వాళ్ళు రాజకీయం చేయలేరు. ఈరోజు డబ్బు లేకుండా వాళ్ళకి ర్యాలీ లేదు, మందు సీసాలు లేకుండా ర్యాలీలు లేవు, బిర్యానీ పొట్లం లేకుండా ర్యాలీలు వాళ్ళు చేసే పరిస్థితుల్లో లేరు. కానీ ఈరోజు మంచినీళ్ళ ప్యాకెట్ ఉందా? బహుజన్ సమాజ్ పార్టీ మీకు మంచినీళ్ళ బాటిల్ ఇచ్చిందా? కానీ వాళ్ళ కళ్ళు బీరు బాటిల్ ఇచ్చారు, బీరు ఇచ్చారు, దీర్ఘ డిప్పాలు ఇచ్చారు, బిర్యానీ పొట్లాలు ఇచ్చారు. ఇన్ని మర్యాదలు చేస్తే జెండా పట్టుకోవడానికి వచ్చాడు. అంటే ఎందుకు అంటే డబ్బు ఇన్ని కోట్లు ఎందుకు ఖర్చు పెడుతున్నారో ఆలోచించండి. ఈరోజు కోట్లు పెడతారు, భవిష్యత్తులో మన పీకలు తీస్తారు. కాబట్టి ఆ పీకలు తీసే పార్టీని కూటమిల్ని మనం ఓటుతో మనం ఏం చేయాలి? తరిమి కొట్టాలి. ఆ విధంగా ఏనుగు గుర్తు కొట్టేసి ఈ కూటమిల్ని తరిమి కొట్టాలని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. మరి మన పెదబయలు మండలంలో మీరు తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత రేపటి నుండి మళ్ళీ పని మొదలు పెట్టాలి. 50 పోలింగ్ బూతులు మనకు ఉన్నాయి. 50 పోలింగ్ బూతులు. ఈ 50 పోలింగ్ బూతుల్లో కూడా మన కనీసం ప్రతి పోలింగ్ బూత్లో 1000 ఓట్లు రావాలి.